బిగ్ బాస్ తెలుగు తొమ్మిదో సీజన్ హడావుడి మొదలైంది. కామన్ ఆడియెన్స్కు బిగ్ బాస్ హౌస్లోకి రావడానికి ఇదే చివరి అవకాశం. జులై ఎనిమిది వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ సీజన్లో ఎన్నో ఉత్కంఠభరిత ఘట్టాలు ఉంటాయని భావిస్తున్నారు. బిగ్ బాస్ తెలుగు తొమ్మిదో సీజన్ హడావుడి ప్రారంభమైంది. ఓ వైపు కంటెస్టెంట్ల ఎంపిక జరుగుతుంది. మరోవైపు కామన్ ఆడియెన్స్కి బిగ్ బాస్ నిర్వాహకులు బంపర్ ఆఫర్ ఇచ్చారు. బిగ్ బాస్ హౌజ్లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశాన్ని కల్పించారు. గతంలోనూ ఇలాంటి ఆఫర్స్ ఇచ్చారు. అది షోకి బాగా కలిసి వచ్చింది. చాలామంది ఎవరికీ తెలియని వ్యక్తులు ఈ షోకి వచ్చి స్టార్స్ అయ్యారు. పల్లవి ప్రశాంత్, ఆదిరెడ్డి, నూతన్ నాయుడు, సంజన, గణేష్ వంటి వారి ఈ కేటగిరిలోనే వచ్చిన విషయానికి తెలిసిందే. పల్లవి ప్రశాంత్ ఏకంగా బిగ్ బాస్ తెలుగు ఏడో సీజన్లో టైటిల్ విన్నర్ అయ్యాడు. ఇప్పుడు బిగ్ బాస్ తెలుగు తొమ్మిదో సీజన్లోనూ మరోసారి ఆ బంపర్ ఆఫర్ని ఇస్తున్నారు. గత వారమే ఈ ఆఫర్ని ప్రకటించగా, దీనికి అప్లై చేసుకోవడానికి ఇదే చివరి రోజు కావడం గమనార్హం. జులై ఎనిమిదిన చివరి రోజుగా బిగ్ బాస్ టీం వెల్లడించింది. సోషల్ మీడియాలో ప్రకటించింది. చివరి అవకాశం, సద్వినియోగం చేసుకోవాలని తెలిపింది. మీ డ్రీమ్స్ని నెరవేర్చుకునేందుకు ఇది చివరి అవకాశంగా వెల్లడించింది. మరి ఎంతమంది ఈ ఛాన్స్ని ఉపయోగించుకుంటారు? వీరిలో ఎవరు ఎంపిక అవుతారో చూడాలి. ఈసారి ఇద్దరు ముగ్గురికి కామన్ మ్యాన్ కేటగిరిలో ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉన్నట్టు సమాచారం. బిగ్ బాస్ తెలుగు తొమ్మిది సీజన్కి సంబంధించిన ప్రోమో ఇప్పటికే విడుదల చేశారు. ఈసారి లోగో కాస్త కొత్తగా ఉంది. ఆకట్టుకునేలా ఉంది. అంతేకాదు ఈసారి హౌజ్లో రణరంగమే అంటూ హోస్ట్ నాగార్జున ప్రకటించారు. అంతేకాదు ఈ సీజన్లో ట్విస్ట్లు, టర్న్లు గట్టిగానే ఉంటాయని తెలుస్తుంది. అంతేకాదు ఈసారి ఎక్కువగా వివాదాస్పద కంటెస్టెంట్లకి ప్రయారిటీ ఇస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు వినిపిస్తున్న పేర్లలో జ్యోతిరాయ్, తేజస్విని, రీతూ చౌదరి, కావ్య, కల్పిక గణేష్, దీపిక, దేబ్ జానీ, అలేఖ్య చిట్టి పికిల్స్ అమ్మాయి రమ్యతోపాటు Sumanth Ashwin, Raj Tarun, Sai Kiran, Chhatrapati Shekhar, Shivakumar, Emmanuel, my village show Anil, senior నటుడు ప్రదీప్, ఒకప్పటి హీరో రోహిత్ వంటి వారి పేర్లు వినిపిస్తున్నాయి. మరి వీరిలో ఎవరు ఎంపికవుతారు? ఎవరు హౌజ్లోకి వస్తారో చూడాలి. బిగ్ బాస్ తెలుగు తొమ్మిదో సీజన్లో నవరత్నాలు ఉంటారట. తొమ్మిది జంటలను నవరత్నాలుగా పరిగణిస్తారని, వీరిలో తొమ్మిది మంది బాయ్స్, మరో తొమ్మిది మంది గర్ల్స్ ఉంటారని, వీరినే జంటలుగా చేసి హౌజ్లోకి పంపిస్తారని, వీరిచేత స్పెషల్ గేమ్స్, టాస్క్లు ఆడించబోతున్నారని సమాచారం. మొదటి స్టెప్లో ఈ పద్దెనిమిది మంది హౌజ్లోకి వెళ్తారని, మిగిలిన వారిని వైల్డ్ కార్డ్ ద్వారా పంపించే అవకాశం ఉందని తెలుస్తోంది.
నాగార్జున హోస్ట్గా వ్యవహరించే ఈ షో సెప్టెంబర్ ఏడున స్టార్ మాలో, హాట్ స్టార్లో ప్రసారం కానుంది. బిగ్ బాస్ తెలుగు తొమ్మిదో సీజన్లో ఎవరెవరు ఎంపికవుతారో, ఎవరు విజేత అవుతారో చూడాలి. ఈ సీజన్లో ఎన్నో ట్విస్టులు, టర్న్స్ ఉంటాయని భావిస్తున్నారు.